ఆత్మను, మనసును, శరీరాన్ని ఏకం చేసే సాధనం యోగా అని ప్రతి ఒక్కరూ తమ జీవితంలో యోగాను భాగం చేసుకుని ఆరోగ్యంగా ఉండాలని ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. శనివారం ఉదయం ఒంగోలులోని మినీ స్టేడియంలో జరిగిన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా, ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత తదితరులు పాల్గొని జ్యోతి ప్రజ్వల గావించి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
धीरे से सांस भरते हुए సామాన్య స్థితి में आइए. శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ తలని ఎడమ వైపు తిప్పండి. శ్వాస సామాన్య స్థితి में आइए. శ్వాస తీసుకుంటూ సామాన్య స్థితిలో రండి, విశ్రామం చేయండి. శ్వాస छोड़ते हुए हाथों के नीचे, శ్వాస వదులుతూ చేతులను సామాన్య తీసుకో నీచే లేకే आइए. శ్వాస వదులుతూ చేతులను కిందకి తీసుకోరండి. మెల్లగా శ్వాస తీసుకుంటూ పైకి రండి. శ్వాస వదులుతూ చేతులను కిందకి తీసుకురండి. శ్వాస छोड़ते हुए हाथों को नीचे. శ్వాస छोड़ते हुए धीरे धीरे రైట్ సైడ్ జుకే. శ్వాస వదులుతూ మెల్లగా కుడివైపు వంచండి. दाएं हाथ को दाएं पैर के पीछे रखे हुए होना है. हील्స్ బయటికి ఉండాలి, టోస్ కలిపి ఉండాలి. दोनों एड़ियों के बीच में बैठने का होने वाले खिंचाव को महसूस करने का प्रयास और धीरे से श्वास लेते हुए ऊपर చేతులను శరీరా శరీరానికి దగ్గర తీసుకొని నుంచి నిదానంగా శ్వాస हाथों को नाक पर रखें और धीरे से करें. రెండు చేతులతో జ్ఞానముద్రం చేయండి, మాకారణం చేయండి. నేను కందోకి సమానాంతర్ లేకే आइए. చేతులను భుజ సమానంగా తీసుకురండి. అరచేతులను భుజపైన పెట్టండి. हाथों को मोड़कर कंधों पर रखे. कोहनियों को छाती के सामने लेके आइए. ఎల్బోస్ చెస్ట్ ముందుకు తీసుకురండి. धीरे से कोहनियों को వృత్తాకాर घुमाएंगे. ఎల్బోస్ మెల్లగా వృత్తాకారం తిప్పండి. నిదానంగా ఇంకో ఇంకొకసారి అభ్యాసం చేద్దాం. धीरे से एक और बार इसका प्रत्येक शरीर का अंग को देखने का प्रयास. శ్వాస తీసుకుంటూ రెండు కాళ్ళు పైకి ఎత్తండి. दोनों घुटने को सीधा रखने का प्रयास. రెండు మోకాళ్ళను నేరంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి.
अंदर और पंजे बाहर की तरफ रहे। రెండు హీల్స్ లోపలికి, టోస్ బయటికి, బయట వైపు ఉండాలి. दोनों हाथों को मोड़ते हुए ठोड़ी को ठोड़ी के नीचे रखे. రెండు చేతులను బెండ్ చేసి గడ్డం కింద పెట్టండి. శ్వాస తీసుకుంటూ శరీరాన్ని తిరిగి పైకి తీసుకురండి. और हाथों को घुटने पर स्थापित करें మరియు చేతులను మోకాలు పైన పెట్టండి. अब हम उत्तान मंडूकासन का अभ्यास करेंगे. ఇప్పుడు ఉత్తాన మండుకాసన అభ్యాసం చేద్దాం. धीरे से श्वास भरते हुए दोनों हाथों को बगल से सिर के ऊपर लेके जाइए. మెల్లగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులను తలపై తీసుకువెళ్ళండి. दाएं हाथ बाएं कंधे पर और बाएं हाथ दाएं कंधे पर स्थापित करें. కుడి వైపు ఎడమ భుజ పైన, ఎడమపై కుడి భుజ పైన పెట్టండి. और सामान्य श्वास प्रश्वास के साथ कुछ देर बने रहिए. సాధారణ శ్వాసతో కొంతసేపు ఈ స్థితిలో. अब हम वज्रासन का अभ्यास करेंगे. किसी को भी घुटनों में, टखनों में, हिप जॉइंट में या सर्जरी हुआ है, ऐसे व्यक्ति सावधानी के साथ करना है. ఎవరికైనా మోకాలు నొప్పి, యాంకల్ నొప్పి ఉంటే జాగ్రత్తగా చేయాలి. దండాసన. మెల్లగా కుడివైపు వంచండి. दाएं हाथ को दाएं पैर के पीछे रखे. కుడి చేయి కుడి కాళ్ళు వెనక పెట్టండి. सिर को ऊपर घुमाइए और विशाल आकाश को देखिए. తలపైకి తిప్పండి, ఆకాశాన్ని చూడండి. ఈ స్థితి में कुछ देर बने रहिए. ఈ స్థితిలో కొంతసేపు ఉండండి.
I thank Honorable Prime Minister for giving us the opportunity to host this event and gracing us.
so అందరు students కూర్చోండి.
Me life స్టైల్లో ఒక భాగంగా ఫాలో చేయాలని కోరుతూ, ఈరోజు మన ఈ ఫంక్షన్కి వచ్చేసిన ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా హెచ్ఓడిస్ అందరికీ, స్టూడెంట్స్, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలు, మెప్మా మహిళలు అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున, అదేవిధంగా లాస్ట్ వన్ మంత్ నుంచి ఇక్కడ అన్ బాగా మీడియా కవరేజ్ చేసిన మీడియా మిత్రులు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
తదుపరి మన
అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా బ్రహ్మాండమైన రోజు. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేది పది సంవత్సరాల క్రితం మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఇంటర్నేషనల్గా ఒక రికగ్నేషన్ తీసుకొచ్చి యోగాని కూడా ప్రపంచంలో నలుమూలల్లో ఈ యోగా ప్రక్రియ కూడా జరపాలని వారి కోరికతో అడిగిన తర్వాత యునైటెడ్ నే యూనిసెఫ్ వారందరూ కూడా దీన్ని డిక్లేర్ చేసి ఇంటర్నేషనల్ యోగా
విద్యార్థిని విద్యార్థులందరూ మీ యొక్క బస్సులలో క్షేమకరంగా మీ కళాశాలకు, మీ పాఠశాలకు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. పక్కన బయటకు వెళ్తేప్పుడు అక్కడ రాగి జావు ఉంది, టిఫిన్ బాక్స్ ఉంది. మీరు వెళ్ళేటప్పుడు రాగి జావు తీసుకొని టిఫిన్ బాక్స్ తీసుకొని వెళ్ళవలసిందిగా కూడా కోరుతున్నాను.
సరస్వతి కాలేజీ వాళ్ళకి అక్కడే కూర్చోండి, మీ దగ్గరికి బస్సులు అక్కడికి వస్తాయి.
డేగా జూన్ ఇరవై ఒకటో తారీఖు అనేది పెట్టడం ఒక చాలా అరుదైన విషయం.
పీటీ
అది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ సంవత్సరం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో జరపాలని ప్రధానమంత్రి గారిని కోరిన మీదట వారు అనుమతితో ఇవాళ విశాఖపట్నంలో కని విని ఎరుగని రీతిలో కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి వెళ్ళేటట్టు దాదాపు ఐదు లక్షల మంది యోగా ఉత్సాహికులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనటం అంటే ఎంతో అద్భుతమైన విషయం ఇది.
స్కూల్ పీఈటీ గారు అదేవిధంగా పీడీ గారులందరూ కూడా పిల్లలందరినీ పంపించి అందరూ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. స్కూల్ పీఈటీ వారు, పీడీ గారులు ఇరువురు పిల్లలందరినీ సేఫ్గా రోడ్ బస్ ఎక్కించిన తర్వాత అందరూ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
దీనిని ప్రత్యేకంగా కూడా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని అందరినీ కూడా అభినందించవలసిన విషయము. మన ప్రకాశం జిల్లా విషయం చూసుకుంటే ఈరోజే మనకు ముఖ్య అతిథులుగా కూడా మన స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు ఈరోజు రావటం, కలెక్టర్ గారు తమీమ్ అన్సీ అన్సీరా గారి నాయకత్వంలో జిల్లాలో ఉన్న అధికారులందరూ కూడా చాలా చక్కగా కూడా ఏర్పరిచి దాదాపు ఇక్కడ ప్రకాశం జిల్లాలోనే ఒక లక్ష ఇరవై వేల అంటే రెండు కోట్ల మంది మొత్తం మన ఇరవై ఆరు జిల్లాల్లో కూడా చేస్తూ ఉంటే ఇక్కడ దాదాపు ఒక లెవెన్ ల్యాక్స్ పదకొండు లక్షల మంది యోగా ఉత్సాహికులు కూడా తయారు చేయటం, సర్టిఫికేట్లు ఇవ్వటం అనేది ప్రత్యేకంగా మన కలెక్టర్ గారు తమీమ్ అన్సారియా గారిని అభినందించాల్సిన విషయం ఇది.
పీడీస్ పీఈటీస్ దయచేసి స్టేజ్ దగ్గరికి రావాలండి.
వారి టీం అందరూ కూడా, డిపార్ట్మెంటల్ హెడ్స్ అందరూ కూడా, జిల్లా అధికారులు అందరూ అందరూ కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారందరికీ మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ ఈరోజు మాకు ఒక అవకాశం కూడా కలిగింది. ఎమ్మెల్యే గారు మేమిద్దరు కూడా ఈరోజు ఇక్కడ అంటే విశాఖపట్నం వెళ్ళాలా లేకపోతే ఒంగోలు ఉండాలనేది ఒక ఆలోచనలో ఉండబట్టి తర్వాత ఒంగోలులోనే ఉండి ఈ కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేసుకున్నందుకు నాకు దాదాపు డెబ్బై రెండు సంవత్సరాలు వస్తుంది. అయినా కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనే దాని కొరకు నేను ఎంతో ఆసక్తితో ఉండాను. కాబట్టి యోగా అనేది దిన ప్రక్రియ. ప్రతి ఒక్కరు కూడా ఈ యోగాని ఏంటంటే అలవాటు చేసుకొని ముందుకెళ్తే జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యకరంగా ఉండేదాని కొరకు వీలవుతుందని చెప్పుకుంటూ ఇవన్నీ కూడా ప్రధానమంత్రి గారైనా ముఖ్యమంత్రి గారైనా ఆశించేది వికసిత్ భారత్, స్వర్ణాంధ్ర భారత్ అండ్ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి ప్రతి ఒక్కరూ మన భారతదేశంలో ఈ యోగా ప్రక్రియ నేర్చుకునే వాళ్ళైతే ఇంకా యాభై కోట్ల మంది వరకు కూడా తయారవుతారనేది ఒక ఊహ, అంచనా. Thank you.
ఈరోజు ముఖ్యంగా మూడు లక్షల పదిహేడు వేల మందితోటి ఒకే చోట గిన్నీస్ రికార్డు తోటి ఈరోజు వైజాగ్లో మన ప్రధానమంత్రి మోడీ గారి సమక్షంలో ఈరోజు జరగటం చాలా సంతోషమైన విషయం. దానికి మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా దీనికి పోయిన నెల ఇరవై ఒకటి నుంచి ఈ నెల ఇరవై ఒకటి వరకు రాష్ట్రం అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు పూర్తిగా యోగా ఏ విధంగా దానివల్ల ఉపయోగాలు ఏంటి అనేది దీనికి ఇలా ప్రజలందరూ కూడా తెలిసే విధంగా ఈరోజు నెల రోజులు ఈ కార్యక్రమం పెట్టడం, ఈరోజు ప్రధానమంత్రి రావటం చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి దీనికి దగ్గర దగ్గర రెండు కోట్ల మంది పైన ఈరోజు రిజిస్ట్రేషన్ అవ్వటం, మన జిల్లాలో పదకొండు లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళ సర్టిఫికేట్లు తీసుకున్నారు అంటే వాళ్ళు ఎంత ఏ విధంగా జరిగిందనేది కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం. ఇది ఈ రోజుతోటి కాదు, ఇది ఈ రూట్స్ లెవెల్లోకి వెళ్ళాలి, ప్రతి ఒక్కరు కూడా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని నెల రోజులు దీన్ని ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి ఇది కంటిన్యూషన్గా అందరూ కూడా చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు మన జిల్లాలో ఇరవై ఒక్క పోయిన నెల ఇరవై ఒకటి నుంచి ఈ నెల ఇరవై ఒకటి నెల రోజులు ఏ విధంగా చేశారనేది కూడా ఈరోజు అందరూ కూడా తెలిసిన విషయం. కాబట్టి మన కలెక్టర్ గారు కానీ ఇందాక కలెక్టర్ గారు కూడా అందరికి హెచ్ఓడీలకి అందరికీ కూడా చెప్పడం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే నెల రోజులు రోజు ఆరు గంటలకు రావాలన్నా నిన్న మహిళలు ఆరు వేల మంది ఏడు వేల మంది ఐదింటికి బయలుదేరి వాళ్ళు ఇక్కడికి రావటం అనేది ఎంత ఇబ్బందులు అనేది కూడా ఉన్నా కూడా ఒక మెసేజ్ ఇది ఇవ్వాలనే ఉద్దేశంతో అందరూ కూడా ఎవరికి వాళ్ళు ఒక బాధ్యతలుగా ఈరోజు చేశారు కాబట్టి ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ అయిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. దానికి మన కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ, ఆమె కూడా ఈ ఇరవై నెల రోజుల నుంచి రోజు కూడా చూస్తూ ఉన్నాం. నేనైతే మూడు ప్రోగ్రామ్స్కి వచ్చాం, మిగతా ప్రోగ్రామ్స్ అవుట్ ఆఫ్ స్టేషన్లు ఆ ప్రోగ్రాంలు తిరుగుతూ ఉన్నాం. కాబట్టి కలెక్టర్ గారికి అదేవిధంగా హెచ్ఓడీస్ అందరూ కూడా ఎవరికి వాళ్ళు తీసుకొని వాళ్ళంతా కూడా ఈరోజు ఎంతో సక్సెస్ చేశారు ఈ నెల రోజులు. అదేవిధంగా మన శరత్ కూడా ఒక మంచి పాట, మన జిల్లావాసి ఒక పాట పాడి దాన్ని ఒక మంచి అంకితం చేసినందుకు శరత్ గారికి, అదేవిధంగా మీడియా వాళ్ళకి అందరికి కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ, సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు తెలియజేస్తూ, ప్రత్యేకించి మన కలెక్టర్ గారికి నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తాను.
జిల్లాలో నెల రోజుల పాటు యోగేంద్ర మానోత్సవాలు ఘనంగా విజయవంతంగా నిర్వహించేందుకు కృషి చేసిన జిల్లా అధికారులను, యోగా సాధకులను ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీ తమీం అన్సారియా మెమెంటోలు ప్రదానం చేశారు. ప్రతి మూడో శనివారం నిర్వహించబోతున్న స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి పురస్కరించుకొని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా మినీ స్టేడియంలో ఆవరణంలో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీ శ్రీమతి ఏ తమీం అన్సారియా, ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత తదితరులు మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి శ్రీ చిన్న ఓబులేసు, ఆర్డీఓ శ్రీమతి లక్ష్మీ ప్రసన్న, జిల్లా పరిషత్ C E O Chiranjeevi, B C corporation E D Venkateswararao, Srimannarayana అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, డిఆర్ఓ గారిని సత్కరిస్తున్నారు మరియు మెమంటోని అందజేస్తున్నారు. అలాగే మన ఆర్డీఓ గారిని, ఒంగోలు ఆర్డీఓ గారిని సత్కరి చేత అద్భుతంగా ప్రదర్శన చేయించి అన్నటువంటి మరి పీడి మెప్మా గారు శ్రీహరి గారిని కూడా సత్కరించనున్నారు. పీడి మెప్మా గారు, ఆయుష్ డిపార్ట్మెంట్ అధికారి గారు, ఆయుష్ డిపార్ట్మెంట్ అధికారి గారు, డిటిడబ్ల్యూ ఆఫీసర్ గారు, స్టెప్ స్టెప్ సిఇఓ స్టెప్ గారు, ఆర్టీఓ గారు, జేడి యానిమల్ హస్బెండరీ గారు, అలాగే డిడి సోషల్ వెల్ఫేర్ గారు, సార్ డిఈఓ గారు, E D B C corporation sir, E D B C corporation sir, E D B అలాగే E D S C corporation, J D agriculture గారు, ఎక్సైజ్ ఐసిడిఎస్ గారు, జిల్లా అధికారులు దయచేసి ఇక్కడికి వచ్చేసేయాలి. ఈ మెమంటోలు తీసుకోవాలి. యోగా గురువు గారు ఏడుకొండలు గారు,
చంద్రమౌళి గారు రావాల్సింది కోరుతున్నాం. గౌరవ కలెక్టర్ గారు, ఎంపీ గారు, అదేవిధంగా ఒంగోలు ఎమ్మెల్యే గారు, మేయర్ గారు ఇస్తున్నారు. Thank you.
S C C P D C office.
ముఖ్యంగా నేను అందరూ హెచ్ఓడిస్ చేశారు. సో దాంట్లో ఈడీబీసీ కార్పొరేషన్ వెంకటేశ్వర్ గారు, రవి గారు, జేడీ అనిమల్ హస్బెండరీ, డిఈఓ గారు, ఆర్ఐఓ గారు, ఆయుష్ డిపార్ట్మెంట్ డాక్టర్ గారు, అదేవిధంగా డిఆర్ఓ గారు, నేను ఏ ఆర్డర్లో చెప్పలేదు బట్ ఆర్డిఓ గారు, నిన్న P D MEPMA and P D D R D A నిన్న five thousand self help group మహిళలతో మనం చేయాలని థిమాటిక్ మన డిస్టిక్ ఇచ్చారు. మార్నింగ్ సిక్స్ థర్టీకే అందరూ వస్తారనే డౌట్ నాకు ఉండేది, వారికి చెప్పాము. బట్ వారు ఒక ఛాలెంజ్గా తీసుకుని ఫైవ్ థౌసండ్ కంటే సెవెన్ థౌసండ్ మెంబర్స్ని మొబిలైజ్ చేసి అంత యాక్టివ్గా సిక్స్ ఓ క్లాకే వచ్చేసారు. అంటే నైట్ పూర్తిగా వారు నిద్రపోలేదు, అలా కష్టపడి చేశారు. వారికి ప్రత్యేకంగా both P D MEPMA, P D D R D A వారి స్టాఫ్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసాను చేస్తాను. అదేవిధంగా ఈ రోజు కూడా డిఓ గారు, ఆర్ఐఓ గారు, అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు అందరూ కూడా పిల్లల్ని టైంకు చెప్పిన టైంకు తీసుకొచ్చేసారు. Because మనం పిఎం సార్ ప్రోగ్రామ్తో మన ప్రోగ్రామ్ని కూడా సింక్రనైజ్ చేసి చేయాలని చెప్పాము.
చెప్పిన విధంగానే చేసేసారు. సో వారు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్న యోగా గురూస్, యోగా ఇన్స్ట్రక్టర్స్ కూడా లాస్ట్ వన్ మంత్ నుంచి అంత చక్కగా అందరికీ కూడా విజయవంతంగా మన జిల్లాలోనే లెవెన్ ల్యాక్స్ మందికి మనం ట్రైనింగ్ ఇవ్వగలిగాము. అంటే అంత యాక్టివ్గా వారు పార్టిసిపేట్ చేశారు. వారు అందరికీ కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా జిల్లా యంత్రాంగం తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్న మన అందరు స్టాఫ్స్ కూడా ఈ స్టేజ్ అరేంజ్మెంట్, అదేవిధంగా టీ షర్ట్స్ చేయడం, ఫ్లెక్సీస్, ఇవి అన్ని కూడా చిన్న చిన్న విషయాల్ని కూడా అంత కేర్ఫుల్ గా నోట్ చేసుకుని చాలా చక్కగా చేశారు. చాలా సంతోషంగా ఉంది. అందుకే ఓట్ ఆఫ్ thanks D R O గారు చెప్పాలి, but personally I wanted to thank all of them. అదేవిధంగా మన జిల్లాలో ఉన్న మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఎంపీ సార్, మినిస్టర్ సార్ అందరూ కూడా చాలా సహకరించారు. ఏ ప్రోగ్రామ్ అయినా వారు వచ్చి అటెండ్ వచ్చారు. వారి ప్రెసెన్స్ మన ప్రోగ్రామ్ ని ఇంకా సక్సెస్ అవడానికి ముఖ్య కారణం. సో వారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు ఇస్మాయిల్ గారు ఏ ప్రోగ్రామ్ అయినా కంపేరింగ్ బాగా చాలా బాగా చక్కగా చేస్తారు, అందరినీ ఎంగేజింగ్ గా పెట్టుకుంటారు. నిన్న కూడా మనకు ప్రోగ్రామ్ లో ఆయన వచ్చారు. సో ఈ రోజు కూడా చాలా చక్కగా కంపేరింగ్ చేశారు. వారికి కూడా ధన్యవాదాలు. ఇవి అన్నికంటే ఇంకా నేను ఎవరైనా మిస్ చేసి ఉంటే ఏమనుకోవద్దండి. ఆ దీంట్లో ఇంకా స్పెషల్ గా చెప్పాలంటే మీడియా లాస్ట్ వన్ మంత్ నుంచి అంత బాగా చక్కగా కవర్ చేశారు. ప్రజల మధ్యలో ఈ రోజు యోగా ఇంత ఎక్కువ రీచ్ అయి ఉంది. మన జిల్లాలో ఇంకా స్పెషల్ గా చూస్తే చాలా అందరూ కూడా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తున్నారు చేస్తున్నారంటే దానికి ముఖ్య పాత్ర మీడియా. అన్ని ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా చాలా బాగా మీరు కవర్ చేశారు. జిల్లా యంత్రానికి మీరు చాలా సహకరించారు. దానికోసం మీ అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున మనస్ఫూర్తిగా అభినందన. ఈ రోజు ఇక్కడికి తీసుకువచ్చి ఉన్నారు ఫైవ్ థౌసండ్ పిల్లల్ని. అదే విధంగా అన్ని స్కూల్స్ లో కూడా ఒక టూ థౌసండ్ స్కూల్స్ లో వెన్యూగా రిజిస్టర్ చేసి అక్కడ కూడా పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారు. తక్కువ టైం అంటే అంత చాలా యాక్టివ్ గా అందరూ టీచర్స్, పీటీస్ అందరూ కూడా చేశారు. యోగా ఇన్స్ట్రక్టర్స్ కూడా అందరూ కూడా చాలా యాక్టివ్ గా చేశారు. ఇంకా ఎవరైనా ఉన్నారా? వల్ల ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఆ శరత్ గారు. సో వారు కూడా జిల్లా యంత్రాంగం తరపున అభినందనాలు తెలియజేస్తున్నాను. అంటే ఈ పెద్ద ఈ ఇంత పెద్ద ప్రోగ్రామ్ ఇంత విజయవంతం అవ్వాలంటే ప్రతి ఒక్కరు కూడా వారు ఒక పార్ట్ని, రోల్ ని చాలా చక్కగా చేశారు. ఇక్కడ ఆడియో గారు, తహసీల్దార్ గారు ఒంగోలు. సో ఇక్కడ మనం ఎక్కువ ఒంగోలు ఏరియాలో ప్రోగ్రామ్ పెట్టాము. దాన్ని అన్ని కూడా ఎక్కడ కూడా లాగ్ అవ్వకుండా చాలా బాగా చేశారు. సో ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా, ఎవరైనా మిస్ చేసి ఉంటే, ఇంకా ఎవరైనా మిస్ చేసి ఉన్నామో అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నా పరిసరాల పరిశుభ్రత మరియు యోగాంధ్ర వృద్ధి కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్ర కట్టుబడి ఉంటానని ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పదంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా యోగా యొక్క ప్రాముఖ్యతను, ఆవశ్యకత తెలియజేస్తూ స్వచ్ఛ శరీరం స్వచ్ఛ.
ఈ మొక్క పెరిగేంత వరకు నువ్వే జాగ్రత్తగా చూడాలి.
ఇదంతా నువ్వు చూసుకోవాలి ఇవన్నీ.
వేసేసి ఎవరు ఏమా లక్ష్మి, నువ్వు ఇక్కడే ఉంటే
పద్మా కాదు. ఏం చెట్టు అది? మామిడి చెట్టు.
డాట్ రాయా బాబు.
లెగస్ట్రోమియా లెగస్ట్రోమియా
లెగిస్ట్రోమ్
కామన్ నేమ్ కూడా అదే sir. Actually pink flowers botanical name అది.
botanical name.
కామన్ నేమ్ కూడా పింక్ ఫ్లవర్స్ వస్తాయి. లెగస్ట్రోమియా సార్, అవెన్యూ. మొన్న తెప్పించినవి లీవ్స్ ఆకులన్నీ పోయినాయి సార్. మళ్ళీ ఇప్పుడు చిగుర్లు వస్తాయి
It's not a fruit bearing,
sir. Own flower bearing avenue.
flower bearing. కోర్సే ఇచ్చారు మాకు, కొంచెం బరువు మోయాలని మ్యాంగో ఇచ్చారు.
మేడం.